Welcome to Hindu nine News. Vijayawada M P Kesineni Nani, Srinivas Nani టీడీపీని వదిలేస్తున్న విజయవాడ ఎంపీ కేశినేని నాని దొంగే దొంగ అన్నట్లుగా చంద్రబాబు తీరు, ఆ పార్టీకి ఎంతో సేవ చేశా, నన్ను పొమ్మంటున్నారు, ఆ పార్టీలో కొనసాగడంలో అర్థం లేదు, ఇతర పార్టీల నేతలతో కలిసి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటే తప్ప. ముందుగా ఎంపీ పదవికి రాజీనామా, ఆ తర్వాత టీడీపీకి రాజీనామా. అభిమానులు కార్యకర్తలతో చర్చించి భవిష్యత్ కార్యాచరణ వెల్లడిస్తానని వెల్లడి. ఈనాడు కథనాలను తప్పుపట్టిన ఎంపీ నాని దొంగే దొంగ అన్నట్లుగా ఉంది చంద్రబాబు తీరు. ఇక తెలుగుదేశం పార్టీలో ఉండను, ఆ పార్టీని వదిలేస్తున్నా అంటూ విజయవాడ ఎంపీ కేశినేని నాని శ్రీనివాస్ నాని సంచలన ప్రకటన చేశారు. రెండుసార్లు ఎంపీగా చేసి పార్టీకి ఎంతో సేవ చేసిన తనను చంద్రబాబు పొమ్మన్నారని చెప్పారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో కలిసి అభివృద్ధి పనుల్లో పాల్గొన్నానని సాకుతో తనను పార్టీ నుంచి దూరంగా పెట్టారని వాపోయారు. ఎంపీ నాని శనివారం ఉదయం ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం చందర్లపాడు మండలం చింతలపాడు గ్రామంలో ఇరవై ఐదు లక్షలతో నిర్మించే కమ్యూనిటీ భవనానికి ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావుతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం నాని మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు తాను కొనసాగిన టీడీపీని వదిలేస్తున్నానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను టీడీపీని వదిలేస్తున్నా, ఆ పార్టీకి నా అవసరం లేనప్పుడు నేను అందులో కొనసాగడం అర్థం లేదు. ఇప్పటికే లోక్సభ స్పీకర్ అపాయింట్మెంట్ తీసుకున్నా, ముందుగా ఢిల్లీ వెళ్ళి ఎంపీ పదవికి రాజీనామా లెటర్ స్పీకర్కు ఇచ్చి ఆమోదింపజేసుకొని వస్తా, ఆ వెంటనే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా అని చెప్పారు. ప్రజా అభివృద్ధి పనుల్లో ఇతర పార్టీ ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొంటే తప్పేమిటని ప్రశ్నించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలుసుకున్న వైనాన్ని ఉదారిస్తూ ప్రధానిని కలుసుకున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ నాయకుడు అయిపోతాడా? ఒక పార్టీ నాయకులు మరో పార్టీ నాయకులతో కలిసి పర్యటించకూడదని రాజ్యాంగంలో రాసుందా అంటూ చంద్రబాబును ప్రశ్నించారు కేశినేని నాని. విజయవాడ ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి అత్యంత కీలకమైన వ్యక్తి. విజయవాడలో విజయవాడలో కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి ఒక పట్టున్న వ్యక్తి. తనను చంద్రబాబు పార్టీకి దూరం పెడుతూ చిన్ని అనే